హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ శనగపప్పుతో గారెలు లేదంటే వడలు అంటాం. ఈ శనగపప్పు అయితే ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పుతో మసాలా వడలు చేస్తున్నాం మనమైతే. ఈ చిన్న అల్లం ముక్క శనగపప్పులోనే ఒక 3 పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సరిపడా ఉప్పు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పు మనం బరకగా కాకుండా మెత్తగానే రుబ్బుకోవాలి. ఈ శనగపప్పు అయితే బరకగా ఏం అవసరం లేదు. మనం చేసుకునేటి మసాలా గారెలు కాబట్టి బరకగా అవసరం లేదు, మెత్తగానే రుబ్బుకోవాలి. ఇట్లా మనం మెత్తగా రుబ్బుకొని గిన్నెలోకి తీసుకోవాలి. మనం దీంట్లోనే సాల్ట్, పచ్చిమిర్చి అవి వేసుకున్నాం కాబట్టి, అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇది ధనియాల పొడి, ఇది మటన్ మసాలా, ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటాయి వేస్తే. ఇది ఉల్లాకు, ఈ కొత్తిమీర. ఎప్పుడన్నా మనకు క్రేవింగ్స్ వచ్చినప్పుడు, తినాలి అనిపించినప్పుడు ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తొందరగా అయిపోతుంది, తినాలి అనే కోరిక కూడా తీరుతుంది అన్నమాట. ఇట్లా అన్నీ కలుపుకొని ఇంకా దీంట్లో వేసేటి ఏముండయి, ఇంతే. పెసరగారెల లెక్క బాగా బరకగా కాకుండా కొంచెం ముద్దగానే కలుపుకోవాలి. ఈ ఆయిల్ అయితే వేడెక్కింది. ఈ వేడెక్కిన ఆయిల్లో చిన్న చిన్న చేసుకొని అట్లా వేసుకోవడమే అంతే. పిల్లలు ఏదైనా చేసి మని అన్నప్పుడు బయట తీసుకుపోయి కొనియకుండా ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. మనం హెల్తీగా పెట్టుకున్నాం అనే తృప్తి కూడా ఉంటుంది.
మంట కొంచెం చిన్నగా పెట్టుకొని వేసుకుంటే లోపల దాకా కాలుతాయి, లేదంటే పైన పైనే కాలి లోపలంతా పచ్చిగా ఉంటుంది అనమాట. ఇట్లా రెండు పక్కలు మంచిగా కాలిన తర్వాత వీటిని మనం తీసేసుకోవాలి. ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, రెండు పక్కలు కూడా బాగా కాలాలి. రెండు పక్కలు మంచిగా కాలితేనే అవి లోపల కూడా కాలుతాయి అన్నట్టు. అండి మన కరకరలాడే శనగపప్పుతో చేసుకునే మసాలా గారెలు చాలా బాగుంటాయి. ఇవైతే ఇట్లా చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా కరకరలాడుతున్నాయో, చాలా బాగా వస్తాయి. చూడండి, వీడియో చూసి మీరు కూడా ఒకసారి చేయండి. చేస్తారు, తెలియని వాళ్ళు చేసుకోండి, తెలిసిన వాళ్ళు మేము చేసుకుంటామని కామెంట్లో చెప్పండి. చాలా బాగా వస్తాయి ఇవైతే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.